Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం వారు ఒక పథకాన్ని అయితే తీసుకువచ్చిందండి. అదే aadabidda nidhi. సో ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు రిజిస్ట్రేషన్స్ అయితే ప్రారంభించారు. ఈ యొక్క రిజిస్ట్రేషన్స్ ప్రారంభం ఏ తేదీ నుంచి, అలాగే ఈ యొక్క రిజిస్ట్రేషన్స్కి ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. కావలసిన డాక్యుమెంట్స్ కూడా తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి మన యొక్క ఏపీ సర్కార్ ఈ యొక్క aadabidda nidhi పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎన్నికలలో భాగంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం అయితే ప్రత్యేక పథకాన్ని తీసుకురావడం జరిగింది. మహిళల డెవలప్మెంట్ కోసం, వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కోసం 1500 రూపాయలు ప్రతి నెలలో కూడా డీబీటీ పద్ధతిలో నేరుగా వారి ఖాతాల్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఈ నెలలోనే రిజిస్ట్రేషన్స్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. సో మనకు ఏ తేదీన రిలీజ్ చేస్తున్నారు ఈ రిజిస్ట్రేషన్స్ అనేది కూడా నేను మీకు చెప్తాను. అయితే ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించి అర్హతలు ఏంటి, అనర్హులు ఎవరు, కావలసిన డాక్యుమెంట్ ఏంటి మనం పూర్తిగా చూసుకుందాం. సో ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించి ముందుగా మనం అర్హతలు చూసుకుందాం. ఎవరెవరు ఈ పథకానికి అర్హులు అంటే గనక, ఎవరైతే మహిళలు 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన వారు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు స్పష్టం చేశారు. అలాగే ఎవరైతే మహిళలు ఈ కులాలకు సంబంధించి ఉంటారో వారికి మాత్రమే ఇస్తాము అని ఈ పథకం అయితే చెప్పలేదండి. సో ప్రతి ఒక్క కేటగిరీకి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలకు సంబంధించి కూడా ఈ పథకం వర్తిస్తుంది. దీనికి ఎలాంటి కులము అవసరం లేదు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఆశా వర్కర్లు ఎవరైతే ఉంటారో వారికి ఈ పథకం అయితే వర్తించదండి. అలాగే అంగన్వాడీ టీచర్లకు కూడా వర్తించదు. ఆయాలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ పథకం వర్తిస్తుందని చెబుతున్నారు అధికారులు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎవరైతే 6,000 రూపాయలు, 4,000 రూపాయలు పెన్షన్ అయితే పొందుకుంటూ ఉన్నారో వారికి కూడా ఈ పథకం వర్తిస్తుందని అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అర్హతలు చూసాము. ఇప్పుడు అనర్హులు ఎవరు అని కనుక చూసుకున్నట్లయితే కనుక మనకు ఎవరైతే 300 యూనిట్ల కంటే కరెంటు ఎక్కువ కాలుస్తారో వారికి ఈ పథకం అయితే వర్తించదు. గతంలో మనం చూసుకున్నట్లయితే చేయూత పథకం ద్వారా 200 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువ కాలిస్తే గనక, వినియోగిస్తే గనక అలాంటి వారికి ఈ యొక్క చేయూత వచ్చేవది కాదు. ఇప్పుడు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు 200 యూనిట్ల కంటే మరో 100 యూనిట్లు పెంచి 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చినట్లయితే వారికి ఈ పథకం వర్తించదని చెప్తున్నారు. అలాగే ఎవరైతే ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉంటారో అలాంటి వాళ్ళకి ఈ పథకం వర్తించదు. అలాగే ఎవరైతే ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తారో వారికి ఈ పథకం వర్తించదు. సో ration కార్డు ఎవరికైతే ఉండదో వారికి ఈ పథకం వర్తించదు. ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వారికి, అలాగే ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ఎవరైతే ఆర్కిటెక్ట్లు ఇలాగా ఉంటారో వాళ్ళెవ్వరికీ ఈ పథకం వర్తించదు. ఓన్లీ పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. సో మనకు అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి కూడా ఈ పథకం వర్తించదండి. సో వీళ్ళకి వర్తించదు. సో మనం ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అని చూసుకున్నట్లయితే గనక మనకు ప్రతి ఒక్కరి దగ్గర కూడా తప్పకుండా ration కార్డు అనేది కావాలి ఉండాలండి. సో ration కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి ఈ పథకం వర్తిస్తుంది. అలాగే ఆధార్ కార్డు, అలాగే ఇన్కమ్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. మరియు మీ బ్యాంక్ అకౌంట్ అయితే NPCI link mapping అనేది చేసుకొని ఉండాలి. అంటే మీ యొక్క ఫోన్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకొని ఉండాలి. అప్పుడే గవర్నమెంట్ వాళ్ళు డబ్బులు వేస్తున్నప్పుడు DBT పద్ధతిలో వేస్తారు కనుక మన బ్యాంకు ఖాతాకి మన ఫోన్ నెంబర్కి లింక్ అయినట్లయితే మనకు ఓటీపీలు అనేది రావడం జరుగుతుంది. సో మనకు డబ్బులు వేసిన వెంటనే కూడా మనకు మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది కనుక మనకు ఇవన్నీ డాక్యుమెంట్స్ కావాలి. సో మనకు ముఖ్యంగా రిజిస్ట్రేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అంటే కనుక మనకు ఈ నెల 15వ తారీఖు నుంచి రిజిస్ట్రేషన్స్ అనేది స్టార్ట్ అయ్యే విధంగా ఉన్నాయి. సో స్టార్ట్ అయితే కనుక మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నట్లయితే కనుక మీరు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో రిజిస్ట్రేషన్ అనేది అప్పుడు మీరు అప్లై చేసుకోవడానికైతే ఉపయోగపడుతుంది. ప్రతి నెలలో 1500 రూపాయలు జమ చేస్తే కనుక సంవత్సరానికి 18,000 రూపాయలు ప్రతి ఒక్క మహిళల ఖాతాల్లో కూడా జమ చేస్తారు. అర్హత కలిగిన ప్రతి మహిళకి కూడా 18,000 రూపాయలు సంవత్సరానికి జమ అవుతాయి. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.